Audio Jungle.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రైవేటు డిగ్రీ పీజీ కాలేజీల విద్యార్థుల యొక్క పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. మరి ఇప్పుడున్న రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థులను గాలికి వదిలేసి విద్యార్థులను సమస్యలు తీర్చకుండా ఈరోజు విద్యార్థుల యొక్క బాధలు అర్థం చేసుకోకుండా తీవ్రంగా ఇబ్బందులు పెడతా ఉన్నాడు విద్యార్థులని. ఎందుకంటే ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఈ రాష్ట్రంలో మరి ప్రైవేటు డిగ్రీ కాలేజీలు కానీ పీజీ కాలేజీలు కానీ లో చదువుకునేటువంటి విద్యార్థులు అంటే మధ్యతరగతి కుటుంబానికి సంబంధించినటువంటి విద్యార్థులకు విద్యను అందిస్తున్నటువంటి ఈ కాలేజీలకు ఇంతవరకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్లు కానీ విడుదల చేయకపోవడం దుర్మార్గం. మరి ఈ రకంగా అంటే సీఎం రేవంత్ రెడ్డి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ యొక్క ప్రైవేటు పీజీ కానీ డిగ్రీ కానీ ఇంటర్ కానీ ఈ కాలేజీలో చదువుకున్నటువంటి విద్యార్థులు కేవలం మధ్యతరగతి కుటుంబాలు, మరి ఆర్థిక పరిస్థితి సరిగా లేక రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితుల్లో విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. మరి వీళ్ళకి విద్యను అభ్యసిస్తున్నటువంటి యజమాన్యాలు కూడా వాళ్ళు పెద్ద హృదయంతో కూడా ఇన్ని రోజుల వరకు కాలేజీలు రన్ చేసుకుంటూ వచ్చినారు. మరి ఇప్పటి వరకు కూడా అంటే ప్రభుత్వం వచ్చి 11 నెలలు అయితే కూడా ఈ విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకపోవడం మరి చాలా బాధాకరం. ఎందుకంటే ఫీజు రియంబర్స్మెంట్ రాకపోవడం వల్ల ఈరోజు ప్రైవేట్ యజమాన్యాలు కూడా కాలేజీలు మూసుకొని పరిస్థితి మూసుకొని ఈరోజు విద్యార్థులకు చదువు చెప్పకుండా మరి అంటే ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ నిర్లక్ష్యపు ధోరణికి ఈరోజు ప్రైవేటు యజమాన్యాలు కూడా ఇబ్బందిగా లోనై కాలేజీలు మూసుకునే పరిస్థితి తీసుకొచ్చినటువంటి చరిత్ర ఎవరిదంటే రేవంత్ రెడ్డిది. ఇటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఎప్పుడూ ఇంతవరకు రాలేదు. గత 10 ఏళ్లలో కూడా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఎప్పుడు ఇటువంటి సిచ్యువేషన్ రాలేదు. కానీ ఫస్ట్ టైం ప్రైవేట్ యజమానాలని రోడ్ల మీద తీసుకొచ్చి ఇవాళ ధర్నాలు చేయించేటువంటి పరిస్థితిని, దుస్థితిని తీసుకొచ్చిన రేవంత్ రెడ్డి తక్షణమే విద్యార్థులకు న్యాయం చేసే విధంగా తక్షణమే స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలి. లేకపోతే పెద్ద ఎత్తున ఇప్పటికే ప్రైవేట్ యజమాన్యాలు కూడా ఆల్రెడీ పిలుపునివ్వడం జరిగింది. కాలేజీలను బంద్ పెట్టాలని వాళ్ళు వాళ్ళ సంఘం తరపు నుంచి కూడా ప్రైవేట్ అసోసియేషన్ సంఘం తరపున కూడా వాళ్ళు ఇవాళ రాష్ట్రంలో పీజీ కాలేజీలు కానీ డిగ్రీ కాలేజీలు కానీ బంద్ పెట్టాలని ఆల్రెడీ నిరవాధిక బంద్ని పిలుపునిచ్చినారు. మరి ఇట్లా పిలుపునిచ్చినప్పుడు ఈ విద్యార్థుల పరిస్థితి ఏంది? మరి ఈ విద్యార్థులు ఎక్కడ పోయి చదువుకోవాలి? మరి కాలేజీకి వస్తేనేమో కాలేజీ తాళాలు వేసినారు. మరి ఈ పిల్లలు మళ్ళీ ఈ విద్యార్థులు మళ్ళీ ఇండ్లకు పోతే తల్లిదండ్రులు కూడా ఆందోళన చెందే పరిస్థితి ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా కూడా ఈ విద్యార్థులకు తక్షణమే మీరు చేయాల్సింది ఏంటంటే తక్షణమే ఫీజు రియంబర్స్మెంట్ ఖచ్చితంగా విడుదల చేయాలి. విడుదల చేస్తేనే కాలేజీ యజమానులు కూడా విద్యార్థులకు చదువు చెప్తారు. మరి అంటే ఈ రకంగా మీకు మా బడుగు బలహీన వర్గాల పైన ప్రేమ లేదు అంటే బడుగు బలహీన వర్గాలంటే చిన్న చూపు. మరి బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు రావాల్సినటువంటి నిధులు ఇవ్వకుండా ఇవాళ నువ్వు ఓన్లీ కేవలము నీ స్వలాభం కోసమే ఈ రకంగా ప్రయత్నం చేసి మా విద్యార్థి లోకాన్ని ఇబ్బంది పెడితే ఊరుకునే పరిస్థితి లేదు. ఖచ్చితంగా కూడా రీఎంబర్స్మెంట్ ఇచ్చేంత వరకు కూడా పోరాటం చేస్తామని మా బీఆర్ఎస్ నుంచి డిమాండ్ చేస్తున్నాం.
We want justice. తక్షణమే ఫీజు రియంబర్స్మెంట్ ను, తక్షణమే స్కాలర్షిప్లను, తక్షణమే స్కాలర్షిప్లను, తక్షణమే ఫీజు రియంబర్స్మెంట్ ను, ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేసే వరకు, ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేసే వరకు, ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేసే వరకు, స్కాలర్షిప్లు విడుదల చేసే వరకు. We want justice. We want justice. We want justice. Revanth Reddy స్కాలర్షిప్లు విడుదల చేసే వరకు, సీఎం రేవంత్ రెడ్డి స్కాలర్షిప్లు విడుదల చేసే వరకు, సీఎం రేవంత్ రెడ్డి ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేసే వరకు. జై.